ఆహా ఎంత అదృష్టవంతులు వృషభరాశి వారు. జూన్ 15వ తేదీ లోపు వీరికి రాళ్ళు వేసిన చేతిలోనే పూలు. 100% జరగబోయేది ఇదే. అసలు వృషభ రాశి వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది? జూన్ నెల 15వ తేదీ లోపుగా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు చాలా ఆనందంగా వీరి జీవితాన్ని గడుపుతారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కలిగి ఉంటారు. దాని కొరకు ఎంతో ధన వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఏ పని అందు కూడా అలసట చెందకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలవారుగా కూడా ఉంటారు. సాధారణంగా ఈ వృషభ రాశి వారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరండి. ఈ రాశి వారికి కోపం ఎంతో త్వరగా వస్తుంది మరియు వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం అనేది పెరిగి నష్టం కూడా చేకూరుతుంది. కనుక వీరు మొండి పట్టుదలను విడవాలి. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వంటి వాటిపైన చాలా ఆసక్తిని కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కూడా కలిగి ఉంటుంది. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి సమయంలో మనసౌఖ్యం కలుగుతుంది. భవిష్యత్ ప్రణాళికలో స్పష్టత అనేది ఉంటుంది. తోటి వారితో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయానికి తగినట్టుగా వ్యయం కూడా కనిపిస్తుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. శివనామస్మరణ మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. నిర్మలమైన మనస్సుతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉన్నాయండి. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. అందరినీ కలుపుకుని పోవడం అవసరం. వ్యాపారంలో అనుభవజ్ఞుల సూచనలు తీసుకుంటూ ముందుకు సాగండి. ముఖ్యమైన విషయాలు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. చైతన్యవంతమైన ఆలోచనలతో అభివృద్ధి సాధిస్తారు. లక్ష్యాలకు చేరువవుతారు. అనవసర విషయాల్లో తలదూర్చకండి. గ్రహబలం మిశ్రమంగా కనిపిస్తుంది కనుక విష్ణు ధ్యానం మీకు అంతా కూడా మేలు చేస్తుంది. ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో అనుకున్న పనులలో అనుకున్నట్లుగా ఫలితాలు అనేవి లభిస్తాయి. మీరు కోరుకున్న జీవితాన్ని పొందుతారు. ఈ రాశివారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అందు చూడనిదే విడిచిపెట్టరు. తమ యొక్క భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామి ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరి కోపం తగ్గడం కూడా అంత త్వరగాను తగ్గిపోతుంది. ఈ రాశి వారికి పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత ఆర్థికంగా వీరు దృఢంగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం నిలవదండి, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత దాని సంబంధిత విషయాలను తమ యొక్క భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు. ఈ రాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే వృషభ రాశికి చెందిన వారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. మిథున, కన్యా, మకర, కుంభరాశులకు సంబంధించిన వారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. అందువలన ఈ రాశుల వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరమండి. ఇక వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావం అయితే వీరికి నెలకొని ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు ఆమోద యోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి యొక్క దాంపత్యం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కలిగిన భాగస్వామ్యులను సంపాదించుకునే అవకాశాలు అయితే వీరికి కలుగుతాయి. అనునిత్యం కొత్త విద్యార్థులుగా ఉంటారు. కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు వృషభ రాశికి చెందినవారు. వృషభ రాశికి చెందినవారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటారండి. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించే వారే కూడా వీరు ఉంటారు. వీరి యొక్క సంతానం సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కొరకు వీరు అహర్నిశలు పాటుపడేవారుగా ఉంటారు. ఈ రాశి వారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగాను ఉంటారు. అత్యంత బద్ధకస్తులుగాను, ఎవ్వరికీ లొంగని వారుగాను, ఎక్కడైనా ఎప్పుడైనా సరే కోపం ప్రదర్శించడానికి వెనుకాడని వారుగా కూడా ఉంటారు. ఆరోగ్యరీత్యా వృషభ రాశి వారు అత్యంత పరిపూర్ణంగా ఉంటారు. కనుక వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదురుకావు. అయితే దృష్టికి సంబంధించిన సమస్యలు తల ఎత్తే అవకాశం ఉంటుంది. వీరి యొక్క గ్రహస్థితి ఆరోగ్యరీత్యా అశుభ ఫలితాలను వ్యక్తీకరించడం వలన అనారోగ్య సమస్యలు తల ఎత్తే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ముఖ్యంగా మూత్ర సంబంధిత వ్యాధులు, నేత్ర వ్యాధులు, పాండురోగం వంటి అనారోగ్య సమస్యలు తల ఎత్తుతాయి. వీటికి ముందు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సమస్యలు అనేవి రాకుండా కూడా మీరు చూసుకోవచ్చు.
వివిధ రకాల కష్టాల నుండి, సమస్యల నుండి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి మంచి ఫలితాలు అయితే వీరు సాధించడానికి కూడా వృషభ రాశి వారు కొన్ని జాతక పరమైన పరిహారాలను పాటించాలి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే వీరికి చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా మంచిది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్రలు వహిస్తాయి. వీరికి శని దశ యోగిస్తుంది. ఈ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష, రోహిణి నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, మృగశిర నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. వృషభ రాశికి చెందిన వారికి అదృష్టపు రంగు నీలం, గులాబీ మరియు ఆకుపచ్చ. ఈ రంగులతో కూడిన వస్త్రాలు ధరించినట్లయితే వీరికి మానసికంగా శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలుగా కూడా శుభాన్ని చేకూర్చుతుంది. మీ ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలు కానీ నిరుపేదలకు అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. భవనం లేదా నిర్మాణ సంస్థలో పనిచేసే మేస్త్రులకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయడం వల్ల అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందుగా ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. అదేవిధంగా మీ ఇంటి పైకప్పు పైన పక్షుల కొరకు ఆహార ధాన్యాలను బరువైన మట్టి పాత్రలు ఉంచండి. అలాగే మీ ఇంటి బయట శుభప్రదమైన ప్రదేశంలో జంతువుల కొరకు ఆహారాన్ని ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ కూడా వృధా చేయకుండా ఇలా జంతువులకు అందించారంటే చీమలు మరియు క్రిమికీటకాల కోసం ఆహారాన్ని పొదల్లో కూడా చల్లుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.